ప్రస్తుతం Puri Jagannath కు బ్యాడ్ టైం నడుస్తుంది. ఆయన దర్శకత్వంలో వచ్చిన సినిమాలు ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాయి. చివరిగా పూరి డైరెక్షన్లో వచ్చిన Double Ismart Shankar సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. డైరెక్టర్ Puri Jagannath సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆయన ఏ హీరోతో సినిమా చేస్తున్నాడు అనేది ప్రేక్షకులకు అనవసరం. డైరెక్టర్ పూరి అయితే చాలు. Tollywood లో డాషింగ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు Puri Jagannath. స్టార్ హీరోలకు మించిన క్రేజ్ ఉంటుంది Puri Jagannath సినిమాలకు. Puri Jagannath వరుస ఫ్లాప్స్తో రేస్లో వెనుకబడ్డారు. ఆయన తరం దర్శకులు ఒకటి కాకపోయినా ఒక హిట్ అందుకుంటూ దూసుకుపోతుంటే పూరి మాత్రం వరుస ఫ్లాప్స్తో సతమతం అవుతున్నారు. ఈ మధ్యకాలంలో పూరి ఏ సినిమా పట్టుకున్నా అది ఫ్లాప్ అవుతుంది. సినిమాల విడుదలకు ముందుండే హైప్ వల్లో లేక పూరి సినిమాల కథల్లో బలం తగ్గడం వల్లో పూరికి పరాజయాల క్యూ పెరుగుతూ వస్తుంది. అప్పుడెప్పుడో రామ్ పోతినేనితో తీసిన Ismart Shankar సినిమా తర్వాత పూరి చేసిన ఏ ప్రాజెక్ట్ కూడా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. Liger లాంటి కొత్త సినిమానే కాదు, Double Ismart లాంటి సీక్వెల్ కూడా ఈ డైనమిక్ డైరెక్టర్కు హిట్ ఇవ్వలేకపోయింది. దాంతో ఇప్పుడు పూరి ఏ హీరోతో సినిమా చేస్తారు అన్నది ఇండస్ట్రీ వర్గాల్లో ఆసక్తిగా మారింది. Puri Jagannath ప్రస్తుతం విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నారు. Vijay Sethupathi హీరోగా పూరి సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఎప్పటిలానే హీరోయిన్ Charmme తో కలిసి పూరి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. అంతేకాదు ఈ సినిమాకు బెగ్గర్ అనే టైటిల్ అనుకుంటున్నారని ఇన్సైడ్ టాక్ కూడా నడుస్తుంది. కానీ ఈ సినిమా Puri Jagannath ఇప్పుడు ఓ వెరైటీ టైటిల్ను ఖరారు చేశారని తెలుస్తుంది. Puri Jagannath Vijay Sethupathi సినిమాకు Bhavathi Bhikshaandhehi అనే టైటిల్ను పరిశీలిస్తున్నారని తెలుస్తుంది. పూరి సినిమాలకు వెరైటీ టైటిల్ ఉంటాయి. ఇడియట్, పోకిరి, లోఫర్, రోగ్ ఇలా వెరైటీ టైటిల్ను ఫిక్స్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇప్పుడు Bhavathi Bhikshaandhehi అనే టైటిల్ అనుకుంటున్నారట. ఈ న్యూస్ తెలిసి పూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. అదిరిపోయే కథతో పూరి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. హీరోయిన్స్ గా బాలీవుడ్ బ్యూటీ Radhika Apte, టబులాంటి హీరోయిన్స్ కూడా నటిస్తున్నారని అంటున్నారు. త్వరలోనే ఈ సినిమాపై మరింత క్లారిటీ రానుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.